ఫ్యాన్ లేదు, వాళ్ళకు ఇది వస్తుంది. అందరికీ నమస్కారం. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన ఒక ప్రజారంజక బడ్జెట్ గురించి ఇవాళ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. ముఖ్యంగా మధ్యతరగతి కుటుంబాల్లో, రైతు కుటుంబాల్లో, ఈ ఉద్యోగ ఉపాధి అవకాశాల కోసం ఎదురుచూస్తున్న వారిలో ఒక సానుకూల వాతావరణం కనిపిస్తూ ఉంది. ఈ సంవత్సరం దాదాపు యాభైన్నర లక్షల కోట్లతో ప్రవేశపెట్టిన బడ్జెట్ వికసిత భారత్ అని ఏ కలనైతే మనం కంటున్నామో, రాబోయే ఇరవై మూడు సంవత్సరాల్లో ప్రపంచంలో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థల్లో ఒకటి రెండో స్థానాలకు తీసుకెళ్లాలని ప్రయత్నం చేస్తున్నామో, ఆ కల సాకారమయ్యే దిశగా దానికి పునాదులు వేస్తున్నట్టుగా వాళ్ళ బడ్జెట్ ఉంది. బడ్జెట్లో ప్రధానంగా గ్రోత్ ఇంజన్లుగా ఉంటున్న సెక్టార్లను గుర్తించి వాటి మీద ప్రత్యేక దృష్టి పెట్టడం జరిగింది. దాంట్లో మొదటగా వ్యవసాయ రంగం మీద ప్రత్యేక దృష్టి, తర్వాత ఎంఎస్ఎంఈల మీద, తర్వాత పెట్టుబడులు, మౌలిక సదుపాయాల కల్పన, నాలుగవ గ్రోత్ ఇంజన్గా ఎగుమతులను గుర్తించడం జరిగింది. ప్రతి సంవత్సరం ఇస్తున్నట్టుగానే ఈ ఏడాది కూడా వ్యవసాయ రంగానికి పెద్దపీట వేస్తూ పెద్ద ఎత్తున కేటాయింపుల్ని పెంచుతూ లక్షా డెబ్బై రెండు వేల కోట్లతో ఇవాళ వ్యవసాయ రంగానికి బడ్జెట్ కేటాయింపులు చేయడం జరిగింది.
పిఎం కిసాన్ నిధికి కానీ కొనసాగుతున్న పథకాలు, ఇప్పటికే కొనసాగుతున్న పథకాలైన ఫసల్ బీమా యోజనకి దాదాపు పదమూడు వేల కోట్లు, మళ్ళీ పిఎం కిసాన్ సమ్మాన్ నిధికి ఇప్పటికే మూడు లక్షల అరవై వేల కోట్లు ఖర్చు పెట్టడం జరిగింది. దానికి బడ్జెట్ కేటాయింపులు చేయడం, ముఖ్యంగా రైతు దిగుబడి పెంచడానికి ఒక వంద జిల్లాల్ని, అంటే తక్కువ దిగుబడి ఉంటున్న వంద జిల్లాల్ని గుర్తించి అక్కడ దిగుబడులను పెంచే దిశగా కూడా చర్యలు తీసుకుంటున్నారు. ఈ పల్సెస్లో స్వయం సమృద్ధి సా సాధించడానికి స్పెషల్ సీడ్ మిషన్ని తీసుకురావడం, నాణ్యమైన గింజల్ని ఉత్పత్తి చేసి రైతులకు అందించే దిశగా కూడా ఒక మిషన్ తీసుకొచ్చి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కిసాన్ క్రెడిట్ కార్డులు గతంలో రుణ పరిమితి మూడు లక్షలు ఉంటే దాన్ని పరిమితి పెంచి ఐదు లక్షల కేవలం పావలా వడ్డీకి ఇవాళ రైతులకు అందిస్తే ఏడు కోట్ల డెబ్బై లక్షల రైతులకి దా దాని ద్వారా లబ్ధి చేకూరుతూ ఉంది. యూరియా సబ్సిడీ మీద పెద్ద ఎత్తున కేటాయింపులు చేస్తూ దాదాపు లక్ష ఇరవై వేల కోట్లు పెట్టడమే కాకుండా దిగుమతుల మీద ఆధారపడకుండా యూరియాని మన దేశీయంగా ఉత్పత్తి చేసుకోవడం కోసం అస్సాం రాష్ట్రంలో పన్నెండు లక్షల డెబ్బై వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో యూరియా ప్లాంట్ స్థాపన కూడా తీసుకొచ్చి వ్యవసాయ రంగంలో స్వయం స్వయం సమృద్ధి సాధిస్తూ దిగుబడులను పెంచుతూ లాభసాటి చేసి ఇప్పటికే గతంతో గత పది సంవత్సరాల్లో వ్యవసాయ ఉత్పత్తులు గతంలో ముప్పై రెండు బిలియన్ డాలర్ల విలువ చేసే ఉత్పత్తులు ఎగుమతులు అవుతుంటే ఇవాళ నలభై తొమ్మిది పాయింట్ ఐదు బిలియన్ డాలర్ల వ్యవసాయ ఉత్పత్తులు విదేశాలకు ఎగుమతి జరి చేయబడుతున్నాయి. వ్యవసాయ రంగం మీద ఊతం ఇవ్వడం ద్వారా గ్రామీణ వ్యవస్థకు కూడా పటిష్టపరిచే దిశగా ప్రయత్నాలు చేయడం జరిగింది. గ్రామీణాభివృద్ధికి కూడా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల కేటాయింపులు చేయడం, మళ్ళీ ప్రతి ఇంటికి సురక్షితమైన మంచినీరు అందించే దిశగా జలజీవన్ మిషన్ని మరి మూడేళ్ల పాటు పొడిగించి అరవై ఏడు వేల కోట్ల కేటాయింపులు, గ్రామీణ ఉపాధి పథకానికి ఎనభై ఆరు వేల కోట్ల పనులు, అంటే పని దినాలను పెంచి గ్రామాల్లో మౌలిక సదుపాయాల కల్పన మీద కూడా దృష్టి పెట్టి పూర్తిగా గ్రామీణ ప్రాంతాల మీద వ్యవసాయ రంగం మీద దృష్టి నిలపడం ద్వారా వాటి ఆర్థిక పరిపుష్టికి దోహదం చేసే దిశగా ఈ బడ్జెట్ ఉంది. ఇక రెండో ఎంఎస్ఎంఈ, ఈ దేశంలో ఉన్న కోటి ఎంఎస్ఎంఈలు ఏడున్నర కోట్ల మందికి.